Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక రెండు మార్కెట్లో ధరలు అయితే ఈరోజు తగ్గడం జరిగింది, కోలార్ కానీ కలక కలకడ కానీ. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల వరకు థర్డ్ క్వాలిటీలు పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Ten rupees to forty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Forty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one twenty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One thirty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. Eighty rupees to one twenty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One forty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.